ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ప్రతి బిడ్డను తీవ్ర పురుషార్థిగా చూడాలనుకుంటున్నారు. కానీ తీవ్ర పురుషార్థిగా అవ్వాలి అంటే నష్టమోహ స్థితి ఉండాలి అంటున్నారు బాబా. ఈ స్థితి ఎప్పుడైతే వస్తుందో అన్నీ మీరు సహజంగా చేస్తారు, పురుషార్థంలో తీవ్రంగా వెళ్తారు అంటున్నారు. నష్టమోహ స్థితి ఎవరడి. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ప్రతి బిడ్డను తీవ్ర పురుషార్థిగా చూడాలనుకుంటున్నారు. ప్రతి సబ్జెక్ట్లో పాస్ విత్ ఆనర్గా ఉన్నారా లేక కేవలం పాస్ అయ్యారా? తీవ్ర పురుషార్థులకు విశేషంగా రెండు గుర్తులు ఉంటాయి, నష్టమోహ, ఎవరడి. ఇవి ఉన్నవారు తీవ్ర పురుషార్థులు అంటున్నారు. నష్టమోహ స్థితి ఎవరడిగా. అన్నిటికంటే ముందు ఈ దేహభ్రాంతి మరియు దేహాభిమానం నుండి నష్టమోహులైతే ఇతర విషయాలలో నష్టమోహులుగా అవ్వటం కష్టమేమి కాదు. దేహభ్రాంతి గుర్తు వ్యర్థం, వ్యర్థ సంకల్పం, వ్యర్థ సమయం, వీటి పరిశీలన స్వయంగా బాగా చేసుకోగలరు. సమయాన్ని సాధారణంగా గడపటం అనేది కూడా నష్టమోహగా కానివ్వదు. సమయాన్ని చాలా సాధారణంగా గడపటం ద్వారా ప్రతి సెకండు, ప్రతి సంకల్పం, ప్రతి కర్మ సఫలం అవుతున్నాయా అని పరిశీలించుకోండి. ఎందుకంటే సంగమ యుగంలో బాబా యొక్క విశేష వరదానం ఏమిటంటే సఫలత మీ జన్మసిద్ధ అధికారం. అధికారం సహజంగా అనుభవం చేయిస్తుంది మరియు ఎవరడి. ఎవరడి అంటే మనస, వాచ, కర్మన సంబంధ సంపర్కాలలో సమయం యొక్క ఆజ్ఞ అకస్మాత్ అని ఉంటే ఎవరడిగా మరియు అకస్మాత్తుగానే జరుగుతాయి. అకస్మాత్తుగానే జరుగుతాయి కదా అన్నీ కూడా. మీ దాదిని చూసారు కదా, అకస్మాత్ మరి ఎవరడి. ప్రతి స్వభావంతో ప్రతి కార్యంలో సహజంగా ఉండేవారు. సంపర్కంలో సహజంగా, స్వభావంలో సహజంగా, సేవలో సహజంగా, సంతుష్టం చేయటంలో సహజంగా, సంతుష్టంగా ఉండటంలో సహజంగా ఉండేవారు అంటున్నారు. దాది గురించి చెప్తున్నారు.
స్వపురుషార్థం చాలా తక్కువ సమయం ఉంది కనుక మీ జమ ఖాతాను పరిశీలించుకోండి అంటున్నారు. స్వపురుషార్థం కంటే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి మీ జమ ఖాతాను పరిశీలించుకోండి, ఎంత జమ అయిందని అంటున్నారు. పురుషార్థంలో ప్రారబ్ధం యొక్క ఖాతా, ప్రాప్తుల ఖాతాను జమ చేసుకోవాలి. సంతుష్టంగా ఉంటూ దీనిలో సదా అనే పదం కలపండి. సర్వలను సంతుష్టం చేయటం ద్వారా పుణ్యఖాతా జమ అవుతుంది అని బాబా అంటున్నారు. నిస్వార్థంగా మరియు విశాల హృదయంతో సేవ చేయాలి అని బాబా అంటున్నారు. నిస్వార్థంగా విశాల హృదయంతో సేవ చేయాలి. అచ్చా, ఓం శాంతి.